అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగు వచనము. దేవుడు మాట్లాడిన ప్రతి ఒక్క మాట కృప సత్యముతో నింపబడి లోతైన ఆత్మీయ భావము కలిగి ఉండును. ఎంతో అద్భుతముగా మాట్లాడగల గొప్ప బోధకులు ఉన్నారు. కానీ ప్రభు అయిన క్రీస్తు మాటలు అసమానమైనవి. అవి ఎన్నటికీ మరవబడవు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు గొప్ప రచయితలచే అనేక గ్రంథములలో రాయబడినవి, వివరించబడినవి. కానీ ఇప్పటికీ అవి వాటి అర్థమును పోగొట్టుకొనలేదు. దేవుని వాక్యము ఎఫెసీ మూడు ఇరవై ప్రకారము మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. ఉదాహరణకు ఒక పాపి వణుకుచు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా నా పాపములు క్షమించుము అని చెప్పిన ఎడల ప్రభువు, నా బిడ్డ, నేను నీ పాపములు క్షమించుట మాత్రమే కాదు, నా రాజ్యమంతటినీ నీకిచ్చెదను, నీకు ఏది కావలనో అడిగి నా యొద్ద నుండి పొందుము అని చెప్పును. కానీ ఏ విధముగా అడగవలనో మనకు తెలియదు. అదే మన కష్టం. ఆయనతో మూడు సంవత్సరములు ఉన్నను ఆయన శిష్యులకు కూడా ఏ విధముగా అడగవలనో తెలియదు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో ప్రభువు, ఇది వరకు మీరేమియు నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని వారితో చెప్పెను. వారు ఆయనను ఎన్నో అడిగితిమని తలంచుచున్నారు. ఒకసారి ఎంతో సంతోషముతో ఉప్పొంగిన ఆనందముతో ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నీ నామమున మేము ఏమి చేయగలుగుతామో చూడుము అని చెప్పిరి. అయినప్పటికీ ఇది వరకు మీరేమియు నా పేరట అడగలేదు అని ప్రభు చెప్పెను. దీని అర్థము ఏమనగా, వారు తమ సంతోషము పరిపూర్ణము చేయలేని వాటిని గురించి మాత్రమే అడుగుచున్నారు. ఇప్పుడే అడుగుడి, అడుగుచూండుట నేర్చుకొనుడి అని ప్రభు చెప్పుచున్నాడు. మనం కూడా అదే పాఠమును నేర్చుకొనవలెను. ఇప్పటికీ దేవుని అడుగుట ఎట్లో మనకు తెలియదు. మనం అడుగుట నేర్చుకునినప్పుడు మన దేవుడు అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికముగా ఇచ్చును.